అందరికీ నమస్కారం. అది పంతొమ్మిది వందల అరవై మూడు ప్రాంతాల్లో పల్నాడు ప్రాంతం అంటే అప్పటిలో వెనకబడిన ప్రాంతంగా చెప్పేవారు. ఆర్థిక బలహీనమైన కుటుంబాల వారి పిల్లలకు ఉచితంగా నాణ్యమైన విద్య అందించాలనే సదుద్దేశంతో ఒక వ్యక్తి ఉన్నత ఆశయంతో ఒక శక్తిగా మారి పేద మరియు గ్రామీణ విద్యార్థులకు ఉచిత విద్యతో పాటు సంస్కారంతో కూడిన విద్యను అందించాలని భావించారు. తమ వ్యక్తిగత విషయాలను పక్కన పెట్టి భవిష్యత్ తరాలకు సంస్కృతి సాంప్రదాయాల బాట చూపించారు. పలనాడు వంటి ప్రాంతంలో సంస్కృత విద్యా వ్యాప్తి చెందటానికి కృషి చేసిన చిరస్మరణీయులు కీర్తిశేషులు శ్రీమాన్ వేదాంతం రామకృష్ణమాచార్యులు గారు. వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు పూర్వ విద్యార్థుల సహకారంతో అందమైన ఒక వాతావరణాన్ని పాఠశాలకు ఏర్పాటు చేశారు. పూర్వ విద్యార్థుల కృషి అమోఘమైనది. పాఠశాల మీద వారికి ఉన్నటువంటి భక్తి ప్రపత్తులు చాలా గొప్పవి. చూడంగానే మనసుకు హత్తుకుపోయే విధంగా ఉన్నది ఈ వాతావరణం.
ఈ రోజున రెండో గేట్ని నిలబెట్టడం జరిగింది. చూడండి, ఇది రెండో గేటు ఉత్తరం వైపున. ఇది ప్రధాన రహదారి, ప్రధాన గేట్ అనమాట. మెయిన్ మెయిన్ రోడ్డు వైపు ఉన్నది ప్రధాన గేటు తూర్పు వైపున. వీటికి రంగులు కూడా వేయటం జరుగుతుంది. అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు కట్టడం, దానికి పెయింటింగ్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా చాలా బొమ్మలు వేయాల్సి ఉన్నది. ఇవాళే బొమ్మలు వేయటం స్టార్ట్ చేశారు. ఇప్పుడు పాఠశాలకి ఒక రూపం వచ్చినట్లయింది.
ఈ కాంపౌండ్ వాల్ చుట్టూ కూడా ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, సంత్ తులసీదాస్, వేదవ్యాసుడు, ఆదికవి వాల్మీకి, ఖగోళ శాస్త్రవేత్త ఆర్యభట్, ఆదికవి నన్నయ్య, భౌతిక శాస్త్రవేత్త ఐన్స్టీన్, శ్రీనివాస రామానుజన్ మరియు దేశ నాయకులు నెహ్రూ, సర్వేపల్లి రాధాకృష్ణన్, టంగుటూరి ప్రకాశం పంతులు, అబ్దుల్ కలాం, బిఆర్ అంబేద్కర్, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి మహానుభావుల చిత్రాలు, అలాగే క్రీడలకు సంబంధించినటువంటి అంశాలను చాలా అందంగా రమణీయంగా చిత్రీకరించారు చుట్టూ ఉన్నటువంటి గోడల మీద.
సుమారుగా పదిహేను లక్షల వ్యయంతో మన పూర్వ విద్యార్థి అర్వపల్లి మనోహర్ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు బ్యాచ్ వారి చొరవతో వీటెక్ సిస్టమ్స్ హైదరాబాదు వారు పది లక్షల ఆర్థిక సహాయం మరియు పూర్వ విద్యార్థుల ఆర్థిక సహకారంతో ఇటీవలే జరిగిన వజ్రోత్సవాల స్ఫూర్తితో పూర్వ విద్యార్థులు గొప్ప సంకల్పం చేసుకున్నారు. దానితో పాఠశాల రూపురేఖలే మారి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దే విధంగా ప్రహరీ గోడలు, రంగురంగుల చిత్రాలతో ప్రధాన గేటు తూర్పు వైపు మరియు ఉత్తరం వైపు మరొక గేటు చక్కగా నిర్మించి గ్రౌండ్ అంతా కూడా పిల్లలు ఆడుకోవటానికి అనుకూలంగా లెవెల్ చేయబడి ఉంది గ్రౌండ్ అంతా. ఈ నెల ఇరవై రెండు ఇరవై ఆరు అంటే వచ్చే శుక్రవారం ఉదయం పది గంటలకు మన నర్సరావుపేటల నర్సరావుపేట గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి చేతుల మీద గుండా ప్రారంభోత్సవం జరుగును. కావున విద్యార్థిని విద్యార్థులు, మన సూపర్ హీరోస్ పూర్వ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాం. మీరంతా వచ్చి దీన్ని విజయవంతం చేయాలి. చక్కగా అందంగా రూపొందించబడినటువంటి ఈ యొక్క పాఠశాలను చూస్తే మనసు ఉల్లాసం కలుగుతుంది, ఉత్సాహం కలుగుతుంది. మనందరూ బాధ్యత తీసుకొని ఈ పాఠశాల అభివృద్ధిలో భాగస్వాములవుదాం.
అందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి. నేను పదవ తరగతి ఎస్ఆర్కే గవర్నమెంట్ హై స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు ఈ స్కూల్ అంటే కొంచెం కొంచెం భయం వేసేది. ఇప్పుడు కాంపౌండ్ వాల్ కానీ, పెయింటింగ్స్ కానీ, ల్యాబ్ అంటున్నారు, లైబ్రరీ అంటున్నారు, అన్నీ మాకు సౌకర్యాలు చక్కగా అమరుస్తున్నారు. అదే కాకుండా ఫ్రీడమ్ ఫైటర్స్ బొమ్మలు కూడా వేపిస్తున్నారు. ఒకప్పుడు ఈ గ్రౌండ్ కూడా క్లీన్గా ఉండేది కాదు. స్పోర్ట్స్ ఆడుకోవడానికి కానీ, ఏదైనా యోగాస్ కానీ వీలుగా ఉండేది కాదు. ఇప్పుడు మాత్రం మేము అన్ని సౌకర్యాలతో హ్యాపీగా ఉంటున్నాము. చదువుకోవడానికి కానీ, అడ్మిషన్స్ రావడానికి కానీ బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you.
కీర్తిశేషులు శ్రీ వేదాంతం రామకృష్ణమాచార్యులు గారు ఇది స్థాపిస్తే దీనికోసం కృషి చేసిన వారు రొంపిచెర్ల నరసింహాచార్యులు గారు, నాతాని వెంకట సుబ్బారావు గారు, వేదాంతం నరసింహాచార్యులు గారు, అలానే కీర్తిశేషులు డాక్టర్ కోడెల శివప్రసాద గారి సహకారం దీనికి ఎంతైనా ఉంది. వారందరికీ కూడా మనం స్మరించుకొని ఒక్కసారి నమస్సుమాంజలు తెలియజేసుకోవాలి. అలానే పూర్వ కరస్పాండెంట్ గారైనటువంటి శ్రీ పూనాటి లక్ష్మీ నరసయ్య గారిని కూడా మనం వారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. మన పల్నాడు జిల్లాలో ఏకైక సంస్కృత పాఠశాలగా మన పాఠశాల సగర్వంగా నిలిచింది. మన పాఠశాలను పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్థాపించారు. శ్రీ కోడెల శివప్రసాద్ గారి సహకారంతో పాఠశాల శాశ్వత భవనం ఏర్పడ్డది. ఇందుకు అహర్నిశలు కృషి చేసిన వ్యక్తులు పాలకవర్గ secretary and correspondent Shri Punati Lakshmi Narasaiah గారు, కీర్తిశేషులు శ్రీమాన్ వేదాంతం వెంకట నరసింహాచార్యులు గారు. ఈ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శ్రీ చదలవాడ అరవింద్ బాబు గారు సెప్టెంబర్లో శంకుస్థాపన చేశారు. వారి చేతుల మీదుగా ఈ ఇరవయవ తేదీన ప్రారంభోత్సవం జరగటం సంతోషంగా ఉంది. ఈ అభివృద్ధి పనులకు మన పూర్వ విద్యార్థి ప్రధానోపాధ్యాయులుగా చేస్తున్న శ్రీ బి సత్యనారాయణ సింగ్, పూర్వ విద్యార్థి పాఠశాల రిటైర్డ్ ఉపాధ్యాయులు శ్రీ వివి అంజనీ కుమార్, మరో పూర్వ విద్యార్థి శ్రీ జూలకంటి సీతారామాంజనేయులు గారి నిరంతర పర్యవేక్షణలో కొనసాగాయి. దీని వెనక ఎందరో పూర్వ విద్యార్థుల సంపూర్ణ సహకారం ఉంది.